అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దన ప్రభూతసిక కుబ్ధామ పవిత్రం మంగళం పరం. అగ్రాహ్య అంటే ఇంద్రియాలచే గ్రహించబడనివాడు, అంటే విష్ణువు మనోవాక్కులకు అందనివాడు. యతోవాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్న ఉపనిషత్ వాక్యానికి అంటే ఎవరిని చేరజాలక వాక్కులు మనస్సుతో సహా వెనకకు మరలుచున్నాయో అట్టివాడు శ్రీ మహావిష్ణువు. శాశ్వత అంటే అన్ని కాలాలలోనూ ఉండువాడు. శాశ్వతం శివం అచ్యుతం, ఆయన ఎల్లకాలం ఉండేవాడు. శుభకరుడు, నాశనం లేనివాడు. కృష్ణ అంటే సచ్చిదానంద స్వరూపుడు, సత్ చిత్ ఆనంద స్వరూపుడు. కృ శబ్దం సత్ను ఉనికిని తెలియజేస్తుంది, అన శబ్దం ఆనందాన్ని తెలియజేస్తుంది. కాబట్టి సదానంద రూపుడు అని కూడా అంటారు. లోహితాక్ష అంటే ఎర్రని కన్నులు కలవాడు. ప్రతర్దన అంటే ప్రళయంలో సృష్టినంతటినీ నశింపజేయువాడు. నశింపజేయడం అంటే తనలోకి లయం చేసుకోవడం అని అర్థం. ప్రభూత అంటే సర్వోన్నతుడు, అద్వితీయ గుణసంపన్నుడు. ఆయన జ్ఞాన ఐశ్వర్యాది గుణసంపన్నుడు. త్రికకుబ్ధామ ముల్లోకాలకు స్థానమైనవాడు. ఆయన ఊర్ధ్వ అధో మధ్యలోకాలకు ఆధారభూతమైనవాడు. పవిత్రం అంటే పవిత్రుడు లేదా పవిత్రులను చేయువాడు. మంగళం పరం అంటే ఉత్కృష్ట శుభాలను అనుగ్రహించువాడు. ఏ బ్రహ్మము తనని స్మరించినంతనే జీవుల అశుభాలను తొలగించి బహుశుభాలను కలగజేయునో అటువంటి బ్రహ్మతత్వాన్ని మంగళం అని అంటున్నారు. లేక శుభరూపుడవుట వల్ల మంగళమని చెప్తున్నారు. పరమం అంటే సకల భూతాల కంటే గొప్పదైన బ్రహ్మము, అందుకే మంగళం పరమం.